విద్యుద్దామ సమప్రభాం మృగపతి స్కందస్థితాం భీషణాం కన్యాభిః కరవాళకేటవిలసద్దస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగదాశిఖేటవిశికాం చాపంగుణం తర్జనీం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దుర్గాదేవ్యై నమః. సివిఆర్ ఓం ఛానల్ ప్రేక్షకులందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు. దుర్గాష్టమి సందర్భంగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడాను ఆ దుర్గామాత యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడాను కలగాలని చెప్పేసి ప్రార్థిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. దుర్గాష్టమి యొక్క ప్రాధాన్యము. ఈ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు దుర్గామాత యొక్క అవతారమైనటువంటి మహాగౌరీదేవి యొక్క అవతారము. అంటే మహాగౌరీ రూపంలో ఉన్నటువంటి ఆ అమ్మవారిని ఎనిమిదవ రోజున మనము ఆరాధన చేస్తాం. అయితే ఈ రోజును మనము దుర్గాష్టమి లేదా మహాష్టమి, కాళాష్టమి, మహాదుర్గాష్టమి అనేటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటాం. అయితే ఈ దుర్గాష్టమి యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే, ఈ పదంలో ఈ దుర్గామాత, దుర్గాదేవి అనేటువంటి పదంలో ఉన్నటువంటి అర్థాన్ని మనం చూసినట్టయితే, దుర్గా అంటే దుర్ అనేటువంటి ద్విత్వాక్షరముతో కూడుకున్నటువంటి గా అనే పదము, అక్షరము ఇందులో ఇమిడి ఉన్నది. అయితే ఈ దుర్ అనేటువంటి ఈ ద్విత్వాక్షరానికి మనకు ఏం అర్థం ఉంది అని అంటే, దుఃఖము, దుర్భిక్షము, దుస్వప్నము, దారిద్ర్యము అనేటువంటి పదాలు, అనేటువంటి అర్థాలు ఈ దుర్ అనేటువంటి అక్షరము మనకు తెలియజేస్తుంది. అయితే గా అనేటువంటి ఒక అక్షరంతో ఈ ద్విత్వాక్షరము కూడి ఉన్నది కాబట్టి ఇది గా అనంటే నశింపజేయునటువంటిది అని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఏం నశింపజేస్తుందయ్యానంటే ఈ దుఃఖము నశింపజేసేటువంటి ఒక మహత్తరమైనటువంటి శక్తి కలిగినటువంటిదే దుర్గాదేవి. అంతేకాకుండా దుర్భిక్షాన్ని నివారించేటువంటి శక్తి కలిగినటువంటి అమ్మవారు దుర్గాదేవి.
దుర్వ్యసనాలను దూరం చేసేటువంటి అమ్మవారు దుర్గాదేవి. ఇక దారిద్ర్యాన్ని కూడాను మనకు దరి చేరకుండా కాపాడేటువంటి అమ్మవారు దుర్గాదేవి. కనుకనే ఈ దుర్గాష్టమికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఈ దుర్గామాత ఆరాధించడం మూలకంగా మనకి ఇవన్నీ కూడాను కలుగుతూ ఉన్నాయి. అంటే వ్యసనాలు దూరమవుతాయి, దుర్భిక్షం రాకుండా ఉంటుంది. దుర్గామాతను పూజ చేయడం మూలకంగా మనకు ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉండేటువంటి ఈతి బాధలు, దుర్భిక్షాలు ఇవన్నీ కూడాను లేకుండా ఉంటాయి. అంటే సమయానికి వర్షాలు పడడము, సమయానికి వర్షాలు పడడం మూలకంగా మనకు పంటలు పండడము, ఇవన్నీ కూడాను దుర్గామాత యొక్క అనుగ్రహం మూలకంగా మనకు కలుగుతాయి అని మన శాస్త్రం చెప్తూ ఉంది. అంటే దుర్భిక్షాన్ని నివారించేటువంటి అమ్మవారు. ఈ అమ్మవారి యొక్క ఆరాధన మూలకంగా మనకు దుర్భిక్షాలన్నీ దూరమవుతాయి. ఇక వ్యక్తిగతంగా మనం ఆలోచించినట్టయితే ఎవరైనా కూడా దారిద్ర్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, వ్యసనాలకు లోనై ఉన్నటువంటి వాళ్ళు కూడాను ఈ దుర్గామాతను ఆరాధించినట్టయితే, దుర్గామాతను నిష్ఠతో ఏకాగ్రచిత్తంతో పూజించినట్టయితే ఇవన్నీ కూడాను, ఆ వ్యసనాలన్నీ కూడాను దూరం అవుతాయి, దారిద్ర్యం దూరం అవుతుంది, అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంపదలన్నీ కూడాను మనకు కలుగుతాయి అనేటువంటిది ఈ పదం లోపల అంతర్లీనంగా ఉన్నటువంటి అర్థం ఇది. కనుక దుర్గామాతకు అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఉంది, ప్రాశస్త్యం ఉంది. పూజా విధానం లోపల కూడాను విభిన్నంగా మిగతా దేవతల కంటే కూడాను ఒక నియమంతో మనము అమ్మవారిని పూజించవలసినటువంటి కర్తవ్యం మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. అయితే ఈ ఎనిమిదవ రోజు నవరాత్రులు, నవరాత్రులు అంటే అమ్మవారికి మనము నవదుర్గలు అని అంటాం. అంటే అమ్మవారు తొమ్మిది అవతారాలను ఎత్తారు. ఎవరి కొరకు ఈ అవతారాలను ఎత్తారు అనంటే మానవాళి కొరకు, మన కొరకే అమ్మవారు అవతారాలను ఎత్తారు. అంటే శిష్టులను, మానవులను, భక్తి మార్గంలో ఉన్నటువంటి వాళ్లను, ధార్మికమైనటువంటి జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి వాళ్లను రక్షించడానికి ఈ ఋషువులు, ఋషులు, మునులు వీళ్ళందరూ కూడాను ధర్మాన్ని రక్షించడానికి ఉన్నటువంటి వాళ్ళు గనక వాళ్లకు ఇబ్బంది కలగజేసేటువంటి ఎవరైనా రాక్షసులు ఉంటే వాళ్లను సంహరించడానికి ఈ అవతారాలు అమ్మవారు ఎత్తుతారు.
అలా ఈ తొమ్మిది అవతారాలు మనకు అమ్మవారు ఈ ఆశ్వయుజ శుద్ధ ప్రతిపద మొదలుకొని నవమి వరకు తొమ్మిది రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో మనకు అమ్మవారు దర్శనమిస్తారు. ఆ అవతారాన్ని మనం ఆరాధిస్తాం. ఆరాధించి అమ్మవారికి సంబంధించినటువంటి పూజా విధానాలను పూర్తి చేయడం మూలకంగా అమ్మవారి అనుగ్రహాన్ని మనము పొందుతాము అని మనకు శాస్త్రం చెబుతోంది. అయితే ఈ దుర్గాష్టమి రోజున ఈ దుర్గాష్టమి యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే, మనకు నవరాత్రులు అమ్మవారు యొక్క అవతారం ఎక్కడ ప్రారంభమైంది? ఆశ్వయుజ శుద్ధ ప్రతిపద రోజున అమ్మవారి యొక్క అవతారం ప్రారంభమైంది. మొదటి అవతారము, రెండవ అవతారము, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిదవ అవతారము మహాగౌరి అవతారము. ఈ దుర్గాష్టమి రోజున మహాగౌరి రూపంలో ఉన్నటువంటి అమ్మవారు దుర్గాదేవి అన్నమాట. ఈ దుర్గాదేవి యొక్క ప్రాధాన్యత గురించి మళ్ళీ మనం చెప్పుకుందాం. ఏంటంటే, పూర్వము మనము ఈ అమ్మవారికి సంబంధించినటువంటి ఆవిర్భావము, పురాణ కథలు మనకు ఇతిహాసాలలో ఏం చెప్పి ఉన్నది అమ్మవారి విషయము అనేటువంటిది మనం చూసినట్టయితే, పూర్వము రాక్షసులకు దేవతలకు మహాయుద్ధం జరుగుతూ ఉన్నది. రాక్షసుల పక్షాన మహిషాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు రాక్షసులందరికీ కూడాను నాయకత్వం వహిస్తున్నాడు. ఇటువైపున దేవతలకందరికీ కూడాను ఇంద్రుడు నాయకత్వం వహిస్తున్నాడు. దేవతలకు రాక్షసులకు మహాసంగ్రామం జరుగుతుంది. వంద సంవత్సరాలు ఈ సంగ్రామము యుద్ధం జరిగినట్టుగా మనకు పురాణాలు చెబుతున్నాయి. అంటే వంద సంవత్సరాలు అనంటే ఆ దేవకాలము అనేటువంటిది మనకు విభిన్నంగా ఉంటుంది. అంటే మనుషులకు ఉండే వంద సంవత్సరాలు కాదు, మనుషులకు ఉండేటువంటి సంవత్సరాలతో పోల్చినట్టయితే ఇంకా ఎక్కువ సంవత్సరాలు ఈ మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడి యొక్క నాయకత్వంలో ఆ రాక్షసులు, తర్వాత ఇంద్రుడి యొక్క నాయకత్వం లోపల దేవతలు యుద్ధం చేసి ఉన్నారు. అయితే ఇందులో మహాబలశాలులైనటువంటి ఆ రాక్షసులు దేవతలపై విజయాన్ని సాధిస్తారు. విజయాన్ని సాధించి ఈ ఇంద్రుడికి ఉన్నటువంటి పదవిని, మిగతా దేవతలకు ఉన్నటువంటి పదవులను అన్నిటినీ కూడా ఆక్రమించి, ఇంద్ర పదవి అనేటువంటిది ఎన్నో యజ్ఞాలు యాగాలు చేస్తే ఆ పదవి లభిస్తుంది. ఇంద్రుడు అలాంటి పదవి లోపల ఉన్నాడు. అంటే దేవతలకు నాయకత్వం వహిస్తూ ఇంద్రుడు ఒక ఉత్కృష్టమైనటువంటి పదవిలో స్వర్గంలో ఉన్నాడనమాట. దాన్ని ఈ మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు తీసుకొని, అంటే ఓడించి ఆ దేవతలందరినీ కూడాను ఓడించి ఆ పదవిని తీసుకొని వీళ్ళందరినీ కూడాను, ఈ దేవతలందరినీ కూడాను స్వర్గం నుండి పాలదోలుతాడు. అంటే ఇంద్రుడు, అగ్ని, వాయువు, వరుణుడు వీళ్ళందరూ కూడాను దేవతలు. అంటే మనకు పంచభూతాల రూపంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను, ప్రకృతి లోపల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను దేవతా స్వరూపులే అనేటువంటి విషయం మనకి ఇక్కడ పురాణ ఇతిహాసాల మూలకంగా తెలుస్తుంది. అయితే అటువంటి ఆ పదవిని ఆ మహిషాసురుడు తీసుకొని వీళ్ళందరినీ కూడాను భూమిపైకి పంపించేస్తాడు. ఎవరిని? దేవతలందరినీ కూడాను. అప్పుడు దేవతలు మానవులు ఎలానైతే తిరుగుతున్నారో వాళ్ళు కూడాను ఆ భూమి మీద తిరుగుతున్నారు. అటువంటి పరిస్థితి లోపల ఆ దేవేంద్రుడు, అంటే దేవతలకు ఇంద్రుడైనటువంటి ఆ ఇంద్రుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటాడు. ఈ మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు మనను ఇబ్బంది పెడుతూ ఉన్నాడు, దేవతలందరినీ ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఎవరైతే యజ్ఞయాగాదుల కొరకు దేవతలకు హవిస్సును అర్పిస్తున్నారో అవన్నీ కూడాను వాళ్లే స్వీకరిస్తున్నారు, మన వరకు రావట్లేదు అనేటువంటి ఉద్దేశాన్ని ఆ దేవతలకు దేవతలు వెళ్ళి శివకేశవులకు చెప్పుకుంటారు. శివకేశవులు ఎక్కడ ఉంటారు? శివుడు కైలాసంలో ఉంటాడు, కేశవుడు వైకుంఠంలో ఉంటాడు. కనుక శివకేశవులకు చెప్పడం మూలకంగా శివకేశవుల దగ్గరికి వెళ్ళి వీళ్ళ మొర వినిపించుకుంటారు. అప్పుడు మొత్తం విన్న తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులు ఈ దేవతలు పడుతున్నటువంటి కష్టాలను వాళ్ళు వివరించిన తర్వాత, మొత్తం విన్న తర్వాత అప్పుడు ఒక రకమైనటువంటి కోపంతో బ్రహ్మదేవుడు, విష్ణువు, తర్వాత శంకరుడు ఆ మొత్తం కథ విన్న తర్వాత వీళ్లకు ఎక్కడ లేని ఒక కోపం వస్తుంది. ఆ కోపంతో ఒక తేజస్సు ఉద్భవిస్తుంది అన్నమాట. ఆ తేజో రూపంలోనే ఆవిర్భవించినటువంటి అమ్మవారే దుర్గా అమ్మవారు. అంటే ఈ త్రిమూర్తుల యొక్క కోపంతో ఉద్భవించినటువంటి ఏదైతే ఆ తేజస్సు ఉన్నదో ఆ తేజో రూపకంలో ఉన్నటువంటి అమ్మవారే దుర్గమ్మవారు. కనుక దుర్గామాత యొక్క అనన్య సామాన్యమైనటువంటి శక్తి ఉంది అనేటువంటిది మనకు ఇతిహాసం మూలకంగా తెలుస్తుంది. ఈ విధంగా ఆ తేజస్సుతో అమ్మవారు ఉద్భవించింది. తర్వాత అమ్మవారు ఉద్భవించిన తర్వాత మిగతా దేవతలందరూ కూడాను వాళ్ళ వాళ్ళ శక్తి అనుసారం శంకరుడు త్రిశూలాన్ని ఇస్తాడు ఆ అమ్మవారికి.
అంటే ఆ తేజస్సుతో ఎప్పుడైతే అమ్మవారు ఉద్భవించిందో, ఉద్భవించిన తర్వాత శంకరుడు తన త్రిశూలాన్ని, త్రిశూలము అనంటే అది ఒక గొప్ప ఆయుధం శంకరుడికి, అది అమ్మవారికి సమర్పిస్తాడు, ఇస్తాడు, బహుకరిస్తాడు. తర్వాత కేశవుడు అంటే విష్ణుమూర్తి, విష్ణుమూర్తి ఏమిస్తాడు అమ్మవారికి దుర్గామాతకు అనంటే సుదర్శన చక్రాన్ని ఇస్తాడు. సుదర్శన చక్రము అనంటే అప్రతిహతమైనటువంటిది. ఇంకా ఒక్కసారి ఆ చక్రాన్ని వదిలితే ఇంకా దానికి అడ్డు ఉండదు. అలాగే త్రిశూలం కూడాను, త్రిశూలంతో సంహరించలేనటువంటి శక్తి అనేటువంటిది ఏది ఉండదు. అలాంటి త్రిశూలాన్ని శంకరుడు బహుకరిస్తాడు. సుదర్శన చక్రాన్ని విష్ణుమూర్తి ఈ అమ్మవారికి తేజో రూపంలో, ఈ ముగ్గురి యొక్క తేజో రూపంతో ఉద్భవించినటువంటి అమ్మవారికి సుదర్శన చక్రాన్ని ఇస్తాడు. అంతేకాకుండా మిగతా దేవతలు ఉన్నారు. వరుణుడు ఉన్నాడు, వాయుదేవుడు ఉన్నాడు, అగ్ని ఉంది, భూమి, క్షీర సముద్రము, ఇవన్నీ కూడాను ప్రకృతి మొత్తం కూడాను భగవంతుడి యొక్క స్వరూపమే గనక వాళ్లకు తోచినట్టుగా, అంటే వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటివన్నీ కూడాను అమ్మవారికి బహుకరిస్తారు. అందులో భాగంగా వరుణదేవుడు శంఖాన్ని, పాశాన్ని అమ్మవారికి ఇస్తాడు. తర్వాత అగ్నిదేవుడు శక్తి అనేటువంటి ఆయుధాన్ని ఇస్తాడు. అగ్నికి ఉన్నటువంటి శక్తి అనన్య సామాన్యమైనటువంటిది కనుక అగ్ని ఆ అమ్మవారికి శక్తి రూపంలో ఉన్నటువంటి ఆయుధాన్ని బహుకరిస్తుంది. ఇక వాయుదేవుడు, వాయుదేవుడు దేనికి ప్రతీక? వేగానికి. కాబట్టి ఆ వాయుదేవుడు ధనుస్సును, తర్వాత బాణాలను ఉన్నటువంటి ఒక తుణీరము అనంటే బాణాలు పెట్టుకునేటువంటిది అన్నమాట. దాన్ని ధనుస్సును ఆ వాయుదేవుడు బహుకరిస్తాడు. అట్లాగే ఇంద్రుడు కూడాను అమ్మవారికి వజ్రాయుధాన్ని బహుకరిస్తాడు. తర్వాత ఐరావతాన్ని, యమధర్మరాజు కాలదండాన్ని, ఇలా ప్రజాపతి అక్షమాలను, ఇలా వీళ్ళందరూ కూడాను దేవతలు ఆయుధాలను, ఆభరణాలను అన్నిటినీ కూడాను అమ్మవారికి బహుకరిస్తారు. అంటే అందరి యొక్క శక్తితో ఉద్భవించినటువంటి ఒక స్త్రీ రూపమే దుర్గాదేవి, దుర్గామాత అనేటువంటిది మనకు పురాణ ఇతిహాసాలు చెప్తూ ఉన్నాయి. కనుక అందరి శక్తిని సమాయత్తం చేసి ఉద్భవించినటువంటి అమ్మవారు గనక అందరి దేవుళ్లకు ఏదైతే శక్తి ఉందో, అందరూ కలిస్తే ఏదైతే శక్తి ఉంటుందో ఆ ఒక్క శక్తే ఈ దుర్గామాత లోపల ఉంది అనేటువంటిది మనకిక్కడ ఈ పురాణ ఇతిహాసంలో ఉన్నటువంటి ఈ కథా భాగం మనకు తెలియజేస్తుంది. అలాంటి అమ్మవారు అంటే అమ్మవారి యొక్క ఆవిర్భావము, అమ్మవారి యొక్క శక్తి సామర్థ్యాలు ఇలా ఉన్నాయి అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. అయితే ఈ దుర్గాష్టమి రోజున దుర్ దుర్గాష్టమి యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే దుర్గాదేవి ఆవి ఆవిర్భావము పురాణంలో ఏముంది, ఇతిహాసంలో ఏముంది అనేటువంటి విషయం మీకు చెప్పాను. తర్వాత ఈ దుర్గాష్టమి రోజున ఏంటి ఇంతటి ప్రాధాన్యము? మహిషాసురుణ్ణి మరి సంహరించాలి. అసలు అమ్మవారి యొక్క అవతారమే మహిషాసురుణ్ణి సంహరించడానికి ఉద్భవించినటువంటి అవతారం. కాబట్టి మహిషాసురుణ్ణి సంహరించేటువంటి ఆ కార్యక్రమంలో ఎంతోమంది రాక్షసులను, అంటే మొదటి రోజు కొంతమంది రాక్షసులను, రెండవ రోజు అవతారంలో కొంతమంది రాక్షసులను ఇలా సంహరిస్తూ సంహరిస్తూ వస్తుంది అన్నమాట. సంహరిస్తూ వస్తూ ఈ ఎనిమిదవ రోజున అంటే అష్టమి రోజున అమ్మవారు మహిషాసురుడికి సంబంధించినటువంటి ఆ సేనాధిపతులు ఎవరైతే ఉన్నారో, అంటే ఆ సైన్యానికి అధిపతులు, సైన్యాన్ని నడిపించేటువంటి వాళ్ళు, వాళ్ళు చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళు. కాబట్టి ఈ అష్టమి రోజున వాళ్లను సంహరించడానికి ఒక శక్తిని పొందినటువంటి రోజు అన్నమాట ఈ దుర్గాష్టమి అనేటువంటిది. అంటే సైన్యాధిపతులను ఎప్పుడైతే సంహరించడం జరుగుతుందో అప్పుడు ఇక విజయానికి బాట పడినట్టే. ఆ సైన్యాధిపతులు, ముఖ్య గణంలో ఉండేటువంటి రాక్షసులు వీళ్ళందరూ సంహరించబడితే ఇంకా మహిషాసురుడికి బలం ఉండదు. కనుక ఈ దుర్గాష్టమి రోజున అమ్మవారు అనన్య సామాన్యమైనటువంటి ఒక శక్తిని పొందుతుంది. అంటే శక్తి స్వరూపంలో ఈ అమ్మవారు దుర్గాష్టమి రోజున ఉంటారు. ఆ శక్తితో మహిషాసురుడి యొక్క సేనాధిపతులను, ముఖ్యమైనటువంటి రాక్షస గణాన్ని మొత్తాన్ని కూడాను సంహరిస్తుంది అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. కనుక ఈ దుర్గాష్టమికి అత్యంతమైన అత్యంత ప్రాధాన్యత ఉంది. అంటే ఒక శక్తి స్వరూపంలో ఉండేటువంటి అమ్మవారు అన్నమాట ఈ దుర్గామాత. దుర్గాష్టమి రోజున ఉన్నటువంటి అమ్మవారు మహాగౌరి రూపంలో ఉంటుంది, తర్వాత శక్తి రూపంలో ఉంటుంది. కనుక మనము ఈ దుర్గాష్టమి రోజున శక్తి రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని కొలుస్తాం, ఆరాధిస్తాం. అయితే ఈ దుర్గాష్టమి రోజున సరే, ఇది పురాణంలో, ఇతిహాసంలో, చరిత్రలో ఇలా ఆవిర్భావము ఉంది అమ్మవారిది. అయితే ఈ దుర్గాష్టమి రోజున మనము ఏమి చేయాలి? ఈ శక్తి రూపంలో ఉన్నటువంటి ఈ దుర్గామాతను ఈ దుర్గాష్టమి రోజున మనం ఆరాధన చేయడం మూలకంగా మనకు ఏమి కలుగుతుంది, ఏ విధంగా ఆరాధన చేయాలి, ఏ విధంగా మనము పూజా విధానాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, ఇక్కడ దుర్గాష్టమి అనేటువంటిది శక్తి ఆరాధనకు చాలా ముఖ్యమైనటువంటి రోజు. అంటే దుర్గాదేవి, దుర్గామాత అంటేనే ఒక శక్తికి ప్రతిరూపం. అంటే అందరు దేవతల యొక్క శక్తిని సమాయత్తం చేసుకొని ఉద్భవించినటువంటి అవతారం గనక ఈ శక్తికి మనము ఎలా ఆరాధన చేయాలి అనే విషయాన్ని మనం చూసినట్టయితే, ఈ దుర్గాష్టమి రోజున శక్తి ఆరాధనకు అంటే శక్తి ఉపాసకులకు, కార్య సాధకులకు, శక్తి సాధకులకు దుర్గాదేవి నవరూపాలలో శక్తిని మనము ఆరాధిస్తాము. అయితే ఇందులో ప్రధానంగా ఏంటంటే శాస్త్రం చెప్పినటువంటిది, అష్టమి వెళుతూ నవమి ప్రారంభ సంధి లోపల, అంటే అష్టమి అంత్య సమయంలో నవమి ప్రారంభ సమయంలో దీన్ని సంధి సమయము అని అంటాం. అంటే ఈ సంధి సమయంలో, అష్టమి నవమి సంధి సమయంలో ఎవరైతే ఈ అమ్మవారిని పూజిస్తారో, అమ్మవారిని ఆరాధిస్తారో వాళ్లకు అనన్య సామాన్యమైనటువంటి శక్తులు వస్తాయి అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ సంధి సమయం లోపల మనము దుర్గామాతకు సంబంధించినటువంటి స్తోత్రాలు, దుర్గామాతకు సంబంధించినటువంటి పారాయణాలు, ప్రధానంగా మనకు ప్రహతంగా ఆచారంలో ఉన్నటువంటిది చండీ పారాయణము. ఈ చండీ పారాయణము ముఖ్యంగా ఈ సంధి కాలం లోపల చండీ పారాయణం చేసి హోమం చేయడం మూలకంగా, తర్వాత అమ్మవారికి కుంకుమార్చన చేయడం మూలకంగా, పూజలు చేయడం మూలకంగా మనకు ఒక ఉత్కృష్టమైనటువంటి శక్తి కలుగుతుంది అని మనకు పురాణాలు చెప్తున్నాయి, ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. గనక సంధి సమయంలో ఈ అమ్మవారికి పూజ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అయితే ఈ సంధి సమయంలో పూజ చేయడం మూలకంగా మనకు విద్యార్థులకు ముఖ్యంగా విద్య లభిస్తుంది, తర్వాత శౌర్య పరాక్రమాలు లభిస్తాయి, అనన్య సామాన్యమైనటువంటి మనకు ఒక ప్రజ్ఞా పాటవాలు లభిస్తాయి. అమ్మవారిలో అన్ని శక్తులు ఉన్నాయి కనుక మనము పూజించే విధానము ఒక భక్తి శ్రద్ధలతో మనం చేసినట్టయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు బాగా లభిస్తుంది. అంతేకాకుండా అమ్మవారు రక్షణగా మనకు నిలుస్తారు. వజ్రాయుధం ఉంది అమ్మవారి చేతిలో.
కాబట్టి అది ఒక రక్షణ కవచం. కనుక ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తారో, పూజిస్తారో వాళ్ళ జీవితానికి అమ్మవారు ఒక రక్షణగా నిలుస్తారు అనేటువంటిది కూడా మనకు శాస్త్రం చెప్తుంది. అంతేకాకుండా ఈ దుర్గాష్టమి రోజున ముఖ్యంగా మహాగౌరి యొక్క అవతారం కనుక కన్యకలను అంటే చిన్న పిల్లలను మహాగౌరిగా మనం భావించి వాళ్లకు పూజ చేయడం అనేటువంటిది మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి ఈ దుర్గాష్టమి రోజున ముఖ్యంగా కుమారీ పూజ అంటే కన్యారూపంగా భావించి ఆ దుర్గామాతను కన్యారూపకంగా మనం కన్యారూపంలో ఉన్నటువంటి ఆ దుర్గామాతను పూజ చేయడం మూలకంగా మనకు ఏం కలుగుతుంది అనంటే భయాలు తొలగిపోతాయి, అడ్డంకులు రాకుండా ఉంటాయి మనం చేసేటువంటి పనుల లోపల. తర్వాత ఆ కన్యకు పాద ప్రక్షాళన చేసి నైవేద్యం సమర్పించి సాంప్రదాయం ప్రకారంగా పూజ చేసినట్టయితే మనకు ఇవన్నీ కూడాను లభిస్తాయి. ఆ అమ్మవారు, ఆ దేవి మహాగౌరి దుర్గామాత మనను అనుగ్రహిస్తుంది అని మనకు శాస్త్రం చెప్తుంది. అయితే ఈ విధంగా అందరూ కూడాను దుర్గాష్టమి రోజున సంధి సమయంలో, అష్టమి నవమి సంధి సమయంలో ప్రత్యేకమైనటువంటి స్తోత్రాలు, పారాయణాలు, పూజలు చేయడం మూలకంగా మీకు అనన్య సామాన్యమైనటువంటి ప్రతిఫలము ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది. ఇక ఈ అమ్మవారి యొక్క ప్రత్యేకంగా మనము ఈ అమ్మవారి పూజ మూలకంగా ఏం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, అమ్మవారిని పూజించడం మూలకంగా మానవాళికి, మనుష్యులకు ఏం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, అమ్మవారు దుర్గారూపేణ సంస్థిత అని మనకు శాస్త్రం చెప్తుంది. అంటే యాదేవి సర్వభూతేషు దుర్గారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే సర్వభూతాల లోపల కూడాను అమ్మవారు దుర్గా రూపంలో ఉన్నారు. అంటే ప్రపంచము ప్రకృతి లోపల ఏ భూతంలో మనం ఏ వస్తువు తీసుకున్నా, ఏది తీసుకున్నా కూడాను అందులో అమ్మవారు దుర్గా రూపంలో ఉంటారు. కాబట్టి ఆ అమ్మవారు దుర్గా రూపంలో ఉన్నటువంటి అమ్మవారు మనను కష్టాలను తొలగించి మనకు ఒక శక్తిని ప్రసాదిస్తుంది అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈ దుర్గామాతను కొలవడం మూలకంగా శక్తి వస్తుంది. ఎందుకంటే శక్తి రూపంలో ఉన్నటువంటి అమ్మవారు కాబట్టి శక్తి వస్తుంది అనేటువంటి విషయం మనకు చెప్తుంది. అంతేకాకుండా యాదేవి సర్వభూతేషు భక్తి రూపేణ సంస్థిత అన్నారు.
అంటే ఈ అమ్మవారు ప్రతి భూతం లోపల, అంటే భూతము అనంటే వస్తువు అన్నమాట. ఇక్కడ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని వస్తువుల లోపల కూడాను శక్తి రూపంలో ఉన్నారు. కాబట్టి ప్రతి వస్తువును మనము అమ్మవారిగా భావించి వాళ్లకు కావలసినటువంటి సదుపాయాలు, అంటే మనకు భూమి ఉంది, భూమి పంచభూతాలలో ఒక వస్తువు, అది కూడాను అమ్మవారి స్వరూపమే. కనుక ఆ భూదేవిని మనము స్మరించడము, పూజించడము, వీటి మూలకంగా మనకు ఒక దైవానురక్తి మూలకంగా మనకేమవుతుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తర్వాత ముఖ్యమైనటువంటిది యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత అన్నారు. అంటే తల్లి యొక్క రూపం లోపల కూడాను ఈ అమ్మవారు ఉంది. అంటే జననీ రూపంలో ఉండడము మనకు పోషకాన్ని, అంటే పోషక రూపం అన్నమాట. మాతృరూపం అంటే ఏంటి? మనను పెంచి పోషించేటువంటి ఒక స్థాయి లోపల, స్థితి లోపల అమ్మవారు ఉన్నారు. అంటే మాతృమూర్తి లోపల కూడాను అమ్మవారు ఉన్నారు. కాబట్టి తల్లిని గౌరవించడము, తల్లిని సేవించడము అనేటువంటిది మనకు మానవాళికి ప్రథమ కర్తవ్యము అనేటువంటి విషయం మనకి ఇక్కడ తెలుస్తుంది. అంటే ఈ ఆవిర్భావము తర్వాత దుర్గామాతలో ఉన్నటువంటి శక్తి, ఇవన్నీ మనం చూసినట్టయితే మనకు ద్యోతకమవుతున్నటువంటి విషయం ఏంటంటే, దుర్గాదేవి ఆ దుర్గా రూపంలో ఉన్నప్పుడు, అంటే అమ్మవారు దుర్గా రూపంలో ఉన్నప్పుడు మన కష్టాలనన్నిటినీ కూడాను దూరం చేస్తుంది, మనను రక్షిస్తుంది. తర్వాత ఆ దుర్గాదేవి అంటే అమ్మవారు శక్తి రూపంలో ఉన్నప్పుడు మన జీవితాన్ని ఒక ఉత్సాహవంతంగా తయారు చేస్తుంది, అంటే ఆరాధించడం మూలకంగా. తర్వాత దుర్గామాతను మనం పూజించడం మూలకంగా మాతృరూపం లోపల కూడాను అమ్మవారు ఉంటుంది. కాబట్టి మాతృరూపంలో ఉన్నటువంటి అమ్మవారిని మనం ఆరాధించడము, పూజించడం మూలకంగా మనకేం కలుగుతుంది? పోషణ కలుగుతుంది. తల్లి ఏ విధంగానైతే మనను లాలనతో పెంచుతుందో, లాభాపేక్ష లేకుండా మనను పెంచుతుందో, ఆ విధంగా అమ్మవారు మనను పోషిస్తారు. కనుక అమ్మవారి యొక్క ఆరాధన అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ దుర్గాష్టమి రోజున మీరందరూ కూడాను అమ్మవారిని ఏకాగ్ర చిత్తంతో ఆరాధించినట్టయితే తప్పకుండా అమ్మవారిలో ఉన్నటువంటి సర్వశక్తులు మీకు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహంతో మీకు ఆయురారోగ్యాలు కలుగుతాయి, ఐశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడాను కలుగుతాయి అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. కనుక ఈ విధంగా దుర్గాష్టమి రోజున అమ్మవారిని ఆరాధించండి, అనుగ్రహాన్ని పొందండి. దుర్గాష్టమి సందర్భంగా ప్రేక్షకులందరికీ ఆ దుర్గామాత యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్యాలన్నీ కూడాను సుఖమయమైనటువంటి జీవితము ఉండాలని చెప్పేసి మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. శుభం.